ఒక వ్యక్తి ఏ అందమైన అమ్మాయిని చూసినా ఆమెను పొందాలని ప్లాన్ వేస్తుంటాడు. అతని పేరు వివేక్. అతను నగరంలో ఉద్యోగం చేస్తుంటాడు. తన ఊరికి వచ్చినప్పుడు పలంగ్ తోడ్ క్యాప్సూల్ను సారాయిలో కలిపి తాగి తన భార్యను చాలా దారుణంగా అనుభవిస్తాడు. ఇప్పుడు అతను నగరానికి తిరిగి వెళ్తుండగా పక్కన ఒక అందమైన అమ్మాయిని చూస్తాడు. ఆమెను చూడగానే వివేక్లో ఏదో కదలిక మొదలవుతుంది. ఆమెను లైన్లో పెట్టడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె అతన్ని పట్టించుకోదు. అతను తన ఆఫీస్కి రాగానే అతని కన్ను ఒక అమ్మాయి మీద పడుతుంది. వివేక్ తన క్యాబిన్లోకి వచ్చినప్పుడు పియూన్ క్లయింట్ని లోపలికి పంపించమని అడుగుతాడు. కానీ వివేక్ ముందుగా ఆ అమ్మాయిని లోపలికి పంపించమని చెప్తాడు. ఆ అమ్మాయి లోపలికి రాగానే వివేక్కి మళ్లీ కదలిక మొదలవుతుంది. ఆ అమ్మాయి తన ఇన్సూరెన్స్ అప్రూవ్ చేయించుకోవడానికి వస్తుంది. కానీ వివేక్ ఆమె ముందు అన్నీ విప్పడానికి సిద్ధంగా ఉంటాడు. వివేక్ నీ పని చాలా త్వరగా పూర్తవుతుందని చెప్పడంతో ఆ అమ్మాయి సంతోషపడుతుంది. ఇక్కడ వివేక్ ఒక డాక్టర్ దగ్గరికి సిగ్గుపడుతూ వెళ్లి పలంగ్తో డీచ్ క్యాప్సూల్ అడుగుతాడు. డాక్టర్ అతనికి రాత్రంతా మంచాన్ని విరగొట్టేంత మందు ఇస్తాడు. ఇప్పుడు అతను తన ఇంటికి వస్తాడు. అక్కడ ఒక అనారోగ్యంతో ఉన్న వృద్ధురాలు అతనితో అద్దెకి ఉంటుంది. ఆమెకు ఇందు అనే కూతురు ఉంటుంది. ఆ అమ్మాయిని లాలించి ప్రలోభపెట్టి వివేక్ ప్రతిరోజూ చాలా దారుణంగా క్రికెట్ ఆడుతుంటాడు.